అన్న నమస్తేనా?
నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు మోహన్ రెడ్డి సార్.
మోహన్ మోహన్ రెడ్డి.
రెడ్డి.
ఏ ఊరండి?
పులకుర్తి గ్రామం సార్.
పూలకుర్తి గ్రామం. ఏ మండలం వస్తుంది?
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వస్తుంది సార్.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఏది వేసినారు పోయిన సంవత్సరం, ఆ పోయిన సంవత్సరము?
పోయిన సంవత్సరం, అటు పోయిన సంవత్సరం సూపర్ సిక్స్ అని చెప్పి.
ఏది, అదే ప్యాకెటేనా?
ఇదే ప్యాకెట్ సార్.
ఇదే ప్యాకెటేనా?
ఇదే ప్యాకెట్.
అంటే 2 సంవత్సరాల నుంచి వేస్తున్నారా?
2 సంవత్సరాల నుంచి ఇస్తున్నాను.
ఎట్లా ఉందన్న మీ అనుభవము?
మంచి దిగుబడి ఉందనే నేను కంటిన్యూ చేసిన సార్. ఫస్ట్ సంవత్సరం వేసినప్పుడే మంచి దిగుబడి ఇచ్చింది, నమ్మకం వచ్చి అదే విధంగానే కంటిన్యూ చేస్తున్నాను. ఈ సంవత్సరం కూడా కన్ఫామ్గా వేసే తీరుతాను.
ఎన్ని ఎకరాలు వేసినారన్నా?
నేను 2.5 వేసానన్నా.
రెండేళ్ళ నుంచి 2.5 ఎకరాలేనా?
అదే పొలంలోనే వేస్తున్నాను.
ఫస్ట్ సంవత్సరం ఎన్ని క్వింటాలు వచ్చిందన్నా?
ఫస్ట్ సంవత్సరం 40 క్వింటాలు దాటిందన్న ఎకరం మీద.
ఎకరాకు 40 క్వింటాలు దాటింది.
దాటిందన్న.
రెండో సంవత్సరము?
రెండో సంవత్సరం కొద్దిగా టర్మినేషన్ గ్యాప్ వచ్చి ఒక క్వింటా తగ్గింది.
అంటే టర్మినేషన్ అంటే ఎట్లా?
ఇప్పుడు ఒక 15 రోజులు ముందు నాటడం జరిగింది అనమాట.
ఓహో, ముందుగానే. అంటే వేసవి కాలంలో వేసారా ఇది?
వేసవి కాలమే, ఎప్పుడు నేను వేసవి కాలంలోనే సాగు చేస్తాను.
వేసవి కాలంలోనే వేశారు, 40 క్వింటాల పైన వచ్చింది. రెండో సంవత్సరం వచ్చేసి 40 లోపు వచ్చింది.
40 లోపు వచ్చింది.
రైతులకు చెప్పొచ్చా?
కన్ఫామ్గా చెప్పొచ్చు.
ఇది కలర్ కానీ కండి కానీ ఎట్లా ఉంది?
బాగుంటుంది, నీట్గా గింజ రకంగా 18 వరుసలతో వస్తుంది ఇది.
18 వరుసలు.
18 వరుసలతో వస్తుంది.
ఇట్లా పొడవు వచ్చేసి
పొడవు ఐడియా లేదు కానీ రౌండ్గా 18 వరుసలు వస్తుంది.
ఎనిచారా 18?
ఎంచినా నేను.
అవునా? కలర్ ఎట్లా ఉంటుంది?
కలర్ బాగుంటుంది సార్.
బాగుంటుందా? గింజ దబ్బపాటిదా చిన్నదా గింజ?
దబ్బపాటు.
దబ్బపాటు వస్తుందా? అంటే మన పళ్ళ మాదిరిగా అవునా?
దబ్బపాటు వస్తుంది, ఆ పళ్ళ మాదిరిగా వస్తుంది.
మనకి ఏమన్నా విల్ట్ రావడం కానీ మొక్క చనిపోవడం కానీ?
అట్లాంటివి ఏం లేదు.
2 సంవత్సరాల నుంచి పెట్టారు కదా, ఏ అలాంటిది ఏం లేదు.
లేదు లేదు లేదు, ఆ ప్రాబ్లం ఏమీ లేదు.
ఏ అంటే ఎండ ఎక్కువైపోయి చనిపోతాయి అట్లా అంటారు కదా కొంతమంది, అట్లా ఏమన్నా మీకు అయిందా?
అవునవునవును. ఆహా, ఆ ప్రాబ్లం ఏమి మొదలు కాలేదు నాకు.
ఏమీ రాలేదు ఇంతవరకు అయితే. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
9052 19 85 99.
9052 1985 99. ఎవరైనా రైతులు ఒకవేళ అడిగితే కూడా మీ యూట్యూబ్లో ఉంటుంది, వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మీకు ఏ విధంగా వచ్చింటే ఆ విధంగా చెప్పండి, ఓకేనా?
Okay okay,
ఏమంటే మేము కంపెనీ నుంచి రైతులు రైతులు తెలుసుకోవాలనే మేము కూడా వీడియో చేస్తున్నాం, ఓకేనా?
సరే సరే,
Okay, thank you sir.
thank you.